కొద్ది రోజుల క్రితం కారు దిగి హస్తం పార్టీలో చేరిన ఎమ్మెల్యేల్లో దానం నాగేందర్, గూడెం మహిపాల్ రెడ్డి తిరిగి కారెక్కేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లు సమాచారం.
కారెక్కిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హస్తం పార్టీలో దానం, గూడెం మైపాల్ రెడ్డి తిరిగి కారెక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీలో చేరి తప్పు చేశామా అని లోలోన తెగ మదన పడుతున్నారట.
కాంగ్రెస్ పార్టీలో చేరి తప్పు చేశామని పడుతున్నారు.
అధికార పార్టీలో చేరి నాలుగు రాళ్లు వెనకేసుకుందామని భావిస్తే చివరకు తమ ఎమ్మెల్యే పదవులకే ఎసరు వచ్చిందని బాధపడుతున్నట్టు తెలిసింది.
ఇతర పార్టీలో చేరి 4 రోజులు చేశామని వచ్చిందని
ఒకవేళ స్పీకర్ తమపై అనర్హత వేటు వేస్తే పరిస్థితుల గురించి ఊహించుకుని టెన్షన్ పడుతున్నారట.
ఒకవేళ తనపై వస్తే పరిస్థితులు మళ్ళీ గెలవలేమని దానం,
ఇదే జరిగితే మాత్రం తెలంగాణలో ఉప ఎన్నికలు తప్పనిసరి అవుతాయి.
గూడెం మైపాల్ రెడ్డి వచ్చే అవకాశం ఉంటుంది.
అలా జరిగితే ఉప ఎన్నికల్లో గెలుస్తామో ఓడిపోతామో అని నేతలు తెగ పరేషాన్ అవుతున్నారట. అందుకే ఇప్పుడు ఈ ఇద్దరు నేతలు గులాబీ పాట పాడేందుకు రెడీ అయ్యారని ప్రచారం జరుగుతోంది. తాజాగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన కామెంట్స్ చేశారు. తన ఇంట్లో వైఎస్ఆర్, కేసీఆర్ ఫోటోలు ఉన్నాయని చెప్పారు.
కేసీఆర్ ఫోటోలు ఉంటే
అయితే ఇంట్లో లీడర్ల ఫోటోలు ఉంటే తప్పేంటి అంటూ ప్రశ్నించారు. అయితే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకోకుండా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫోటో పెట్టుకోవడం ఏంటి అనే ప్రశ్న తలెత్తుతోంది.
కేసీఆర్ ఫోటో పెట్టుకోవడం ఏంటి అని
అంతేకాకుండా కేసీఆర్ పై వళ్లమాలిన అభిమానం చూపిస్తుండటంతో దానంపై అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హైడ్రా కూల్చివేతల్ని దానం నాగేందర్ అడ్డుకుంటున్నారు.
దానం వ్యతిరేకించడం.
అంతకుముందు